హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మహిళల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టే కూటమి ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు మగవారి కోసం కూడా మరొక కొత్త పథకం అయితే ప్రవేశపెట్టబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియదు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ తెలుసు, టీడీపీ హయాంలో మహిళలందరినీ కూడా గ్రూపులుగా చేసి డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వారిని అందరినీ కూడా పొదుపులో చేర్పించి మహిళా సాధికారత కోసం చంద్రబాబు సర్కార్ కృషి చేసిన విషయం తెలిసిందే. అక్కడి నుంచే డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా గ్రూప్స్ అయితే కనుక మొదలయ్యాయి. ఇక తాజాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. కేవలం మహిళలకే కాకుండా పురుషులకు కూడా, అంటే మగవారికి కూడా ఈ ఫార్ములాను అయితే వర్తింపచేయాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వినూత్నంగా ఆలోచించింది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా విజయవంతంగా నడుస్తున్న డ్వాక్రా సంఘాల్లాగే ఇప్పుడు పురుషుల విషయంలో కూడా ఈ యొక్క సంఘాలను అయితే ఏర్పాటు చేసే ప్లాన్లో అయితే కనుక కూటమి ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. సేమ్ ఇప్పుడు డ్వాక్రా గ్రూపుల్లాగే మహిళలు మహిళలకి ఎలాగైతే గ్రూపులు ఏర్పాటు చేశారో అలాగే పురుషులకు కూడా కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని చెప్పేసి పెట్టి ఆ గ్రూప్స్ అయితే కనుక క్రియేట్ చేస్తున్నారు. దీని ద్వారా అనేక బెనిఫిట్స్ అయితే కలిగే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతానికి స్టార్ట్ చేసిన తర్వాత వారికి బ్యాంకుల ద్వారా లోన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా స్వయం ఉపాధి, కొంతమంది చిన్న చిన్న బిజినెస్లు అవి చేసుకోవడానికి వీలుగా వారికి అయితే కనుక లోన్లు అయితే ఇచ్చి స్వయం ఉపాధి కూడా కల్పించినట్టు అవుతుందని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇక మొదటడుగుగా అనకాపల్లి జిల్లాలో ఇప్పటికే ఇరవై ఎనిమిది గ్రూపులను అయితే ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కూటమి. ఇప్పటికే ఇరవై గ్రూపులను అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అనకాపల్లిలో ఇరవై గ్రూపులను అయితే ఏర్పాటు చేశారు. ఈ గ్రూపుల్ని కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్గా పిలుస్తున్నారు. అంటే ఇకపై డ్వాక్రా సంఘాలంటే మహిళలు మాత్రమే కాదు, ఇకపై పురుషులు కూడా ఉండేటట్టు కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులు అయితే కనుక ఏర్పాటు. పురుషులు కూడా ఇక స్వావలంబన సాధించడానికి ఈ గ్రూప్స్ అయితే పనికొస్తాయని కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులుగా వీటిని ఏర్పాటు చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది. అనకాపల్లిలో ప్రస్తుతానికి ప్రయోగాత్మకంగా ఇరవై ఇంట్రెస్ట్ గ్రూపులను ఏర్పాటు చేసి వారికి అతి తక్కువ బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ రుణాలు కనుక చెల్లిస్తే సక్రమంగా టైం టు టైం డ్వాక్రా సంఘాల మాదిరిగా చెల్లించేస్తే కూడా నెమ్మది నెమ్మదిగా రుణ పరిమితిని పెంచి ఈ మళ్ళీ లోన్లు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఐదుగురు సభ్యులు ఉంటే చాలు ఎన్ని గ్రూపులనైనా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ గ్రూపులను ఏర్పాటు చేస్తున్న యూసీడీపీడీ అయితే వెల్లడించారు. అంటే మన అందరికీ తెలుసు డ్వాక్రా గ్రూపుల్లో అయితే పది మంది సభ్యులు అయితే ఉండడం జరుగుతుంది. ఈ కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్లో ప్రస్తుతానికి ఐదుగురు ఉంటే చాలు ఒక గ్రూప్ అయితే కనుక ఏర్పాటు చేసుకోవచ్చు, వారు లోన్ అయితే పెట్టుకోవచ్చు అని అయితే చెప్తూ ఉన్నారు. ఎవరెవరైనా సరే ఎవరైనా సరే గ్రూప్స్ అయితే పెట్టుకోవచ్చు అంటున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతం ఉన్న వారితో పాటు ఇంకా భవన నిర్మాణ కార్మికులు కొంతమంది కలిసి గ్రూప్ పెట్టుకోవచ్చు. అలాగే వాచ్మెన్స్, రిక్షా కార్మికులు, ఫుడ్ డెలివరీ బాయ్స్, అలాగే ప్రైవేట్ జాబ్స్ చేసేవారు, ఇలా ఎవరైనా సరే పద్దెనిమిది ఏళ్ళ నుండి దాటి అరవై ఏళ్ళ లోపు ఉన్న పురుషులందరూ కూడా ఒక ఐదుగురు కలిస్తే కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్ కింద అయితే కనుక స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి ఏంటని చూస్తే మామూలుగా మనందరికీ తెలుసు తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు వాటి దరఖాస్తుతో పాటు అందిస్తే వెంటనే గ్రూప్ని అయితే ఏర్పాటు చేస్తారు. ఐదుగురు సభ్యులతో గ్రూప్ని అయితే రెడీ చేయడం జరుగుతుంది.
ఇక ఈ అనకాపల్లిలో ఈ విధానం కనుక ప్రస్తుతానికి స్టార్ట్ చేశారు, ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ విధానాన్ని అయితే అమలు చేయబోతున్నారు. వీరందరూ కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి బ్యాంకుల నుంచి కొంత లోన్ అయితే తీసుకొని టైం టు టైం కట్టగలిగితే మళ్ళీ వారికి రుణ పరిమితి అయితే పెంచి సేమ్ డ్వాక్రా సంఘాలాగే వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా అనేక బెనిఫిట్స్ అయితే ఏర్పాటు చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.